హాయ్, హలో, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం ఒక కొత్త రెమెడీతో వచ్చాను. ఈ నెల అమావాస్య అనగా రేపు సోమవారం మధ్యాహ్నం వస్తుంది. రేపు సూర్యోదయాన్నే ఉండడం లేదు కాబట్టి కాలభైరవ దీపాలు పెట్టే వాళ్ళందరూ కూడా రేపు సాయంత్రం పెట్టుకోండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అదేవిధంగా ఫైనాన్షియల్గా బాగా ఇబ్బందులు పడుతున్నాము, ధనపరంగా మంచి అవకాశాలు రావాలి అంటే ఏం చేయాలో చెప్పండి అని అడుగుతున్నారు. మీరు కష్టపడేదానికి తగిన ఫలితం మీకు రావాలి అని అనుకుంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా పితృదోషాలు అనేవి ఉంటాయి. పితృదోషాలు ఉన్నప్పుడు మీరు ఎంత కష్టపడినా కూడా దానికి ఫలితం రాదు. ఒకవేళ వచ్చినా కూడా డబ్బు నిలవకుండా ఏదో ఒక ఖర్చు అనేది అయిపోతూ ఉంటుంది. ఇంట్లో సమస్యలుగా ఉండడము, ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్యాలు ఉండడము, కుటుంబంలో ఒకరితో ఒకరికి పడకుండా ఉండడము, ఇలాంటివన్నీ కూడా మనకి పితృదోషాల వల్ల కలుగుతూ ఉంటాయి. కాబట్టి సోమవారం రోజు సాయంత్రం ఇరవై ఆరవ తారీఖు మే నెలలో ఒక ప్లేట్ తీసుకుని, మీరు పేపర్ ప్లేట్ కానీ ప్లాస్టిక్ ప్లేట్ కానీ తీసుకుని అందులో కొద్దిగా నవధాన్యాలు పోయండి. దానిపైన ఒక ప్రమిద, మట్టి ప్రమిద పెట్టి అందులో కొద్దిగా లవంగాలు, మిరియాలు ఉంచి దానిపైన ఇంకొక ప్రమిద ఉంచి అందులో నల్ల నువ్వుల నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ వేసి రెండు ఒత్తులు వేసి దీపం తూర్పుకు చూస్తున్నట్లుగా దక్షిణ భాగంలో పెట్టండి. ఈ విధంగా ఎవరి ఇంట్లో అయితే రేపు సాయంత్రం ఈ దీపం వెలుగుతుందో వారికి ఆర్థికంగా చాలా మంచి అభివృద్ధి కలుగుతుంది. పితృ సంబంధమైనటువంటి దోషం కూడా మీకు తగ్గుతుంది. ఎవరైతే తండ్రి లేని వాళ్ళు కానీ తల్లి లేని వారు కానీ ఉంటారో అలాంటి వారు రేపు మధ్యాహ్నం తప్పనిసరిగా ఒక బ్రాహ్మణుడి భోజనానికి సరిపడేలాగా మీరు ధనాన్ని ఇచ్చినా పర్వాలేదు, లేదా భోజనం పెట్టినా పర్వాలేదు. భోజనం పెడితేనే మంచిది ముఖ్యంగా చెప్పాలి అంటే, లేదా స్వయంపాక దానం కూడా పన్నెండు లోపు చేయగలిగితే చాలా మంచిది. పదకొండు నుండి పన్నెండు మధ్యలో మనకి అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి ఆ సమయంలో గనక మీరు స్వయంపాక దానం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అదేవిధంగా కార్స్కి లేదా వెహికల్స్ ఎవరికైనా ఉండి వాటికి దిష్టి ఎక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు రేపు సాయంత్రం ఒక కొబ్బరికాయ, మూడు నిమ్మకాయలు, అలాగే ఒక గుమ్మడికాయ తీసుకుని ఓం క్షేమంకర్యై నమః అన్న మంత్రం చదువుతూ పసుపు కుంకుమ అక్షింతలతో ముందు వాహనానికి పూజ చేసి తరువాత వీటిని దిష్టి తీసి బయట పడేసేయండి. అదేవిధంగా ఒక నాలుగు నిమ్మకాయలు వెహికల్స్ అయితే కనుక టైర్స్ కింద పెట్టి తొక్కించుకున్నట్లయితే కనుక మీకు దోషమంతా కూడా పోతుంది. కాలాబష్ ఫ్రూట్ ఎవరైతే పెట్టుకోలేదో అలాంటి వారు ప్రతి ఒక్కరూ కూడా కారులో కాలాబష్ ఫ్రూట్ పెట్టుకోండి. పెట్టుకుంటే మీకు వెహికల్కి యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉంటాయి. తెల్ల ఆవాలు, గోమతి చక్రాలు మీకు ఇంతకు ముందు ఈ వీడియోలో చెప్పాను ఏమేమి పెట్టుకోవాలి ఏంటి అన్నది, అవన్నీ కూడా మీరు చక్కగా కారులో పెట్టుకున్నట్లయితే యాక్సిడెంట్స్ అవ్వకుండా ఉంటాయి. అమావాస్య రోజు ముఖ్యంగా అనారోగ్యంతో ఉన్నవారైతే కనుక ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేయించుకోండి. ఈ పూజ చేయడం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మంగళవారం రోజు చేయించుకోండి. ఎందువలనగా మంగళవారం రోజు ఉదయాన్నే మనకి అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి మంగళవారం రోజు కృత్తికా నక్షత్రం కూడా వచ్చింది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క నక్షత్రం. ఆ రోజు ఎవరైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకుంటారో, ఆంజనేయ స్వామికి సింధూరంతో మరియు తమలపాకులతో పూజ చేయించుకుంటారో వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్గా కూడా మంచి అభివృద్ధి కలుగుతుంది. ఈ నెలలో ఈ అమావాస్యకి ఈ రెమెడీస్ చేయండి, మంచి అభివృద్ధిని పొందండి. మరలా వచ్చే అమావాస్యకి ఏం చేయాలన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, Chakra Balancing Vaastu YouTube ఛానల్ను మమ్మల్ని ఎంతో బాగా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున మా తరపు నుండి ధన్యవాదాలు. Thank you అండి. Thank you so much.